అయోధ్యకు బాలరాముడు వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎన్నో ఏళ్ల కల సంవత్సరం కిందే సాకారమైంది. సో ఇవాళ వార్షికోత్సవం జరుపుకుంటున్నాడు రాముడు. దీంతో అయోధ్యలో సందడి వాతావరణం కనిపిస్తోంది. ఓవైపు ఎముకలు కొరికే చలి ఉంది, అయినా సరే ఇంకోవైపు అయోధ్యకు క్యూ కట్టారు భక్తజనం. రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగి సరిగ్గా ఏడాది పూర్తవడంతో మందిరాన్ని ఘనంగా అలంకరించారు. రాముడి దర్శనం కోసం భారీగా తరలివస్తున్నారు భక్తులు. వారి కోసం అన్ని రకాల ఏర్పాట్లు జరిగాయి. రామ్లల్లా దర్శనం కోసం వస్తున్న భక్తులు మందిరం దగ్గర ఆటపాటలతో సందడి చేస్తున్నారు. చప్పట్లు కొడుతూ భజన చేస్తున్నారు. 3 రోజుల పాటు ఈ వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నారు అధికారులు. జనవరి 22న అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. కానీ ఈ ఏడాది జనవరి 11నే వార్షికోత్సవాన్ని చేస్తున్నారు ఆలయ పండితులు. ఎందుకంటే హిందూ పంచాంగం ప్రకారం నేటితోనే ఏడాది పూర్తయినట్టు ప్రకటించారు. దీంతో 3 రోజుల పాటు వార్షికోత్సవాలు జరుపుతున్నారు. గత ఏడాది కూర్మ ద్వాదశి రోజు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఏడాది నుంచి శుక్ల ద్వాదశి రోజున వార్షికోత్సవం జరపాలని రామ జన్మభూమి ట్రస్ట్ నిర్ణయించింది.
Subscribe for more content.